karimnagar మున్సిపల్ పాలకవర్గం అధికారులు టెండర్లు పిలుస్తూ పోతుంటే మున్సిపల్ కాంట్రాక్టర్లుగా మేం పనులు చేస్తూ పోతున్నామన్నారు మున్సిపల్ కాంట్రాక్టర్ల సంఘం కన్వీనర్ దుబ్బు మహేందర్ రాకేష్. తమకు రావాల్సిన బిల్లులు పెండింగ్పై karimnagar మున్సిపల్ కాంట్రాక్టర్లు సమావేశమయ్యారు. తమకు రావాల్సిన బిల్లులపై పలు తీర్మానాలు చేశారు. ఈ సందర్భంగా దుబ్బు మహేందర్ రాకేష్ మాట్లాడుతూ నగరపాలక సంస్థలో పనిచేసిన పనులకు గత 11 నెలలుగా బిల్లులు రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. అయినా ఓపికగా భరించి పనులను చేస్తూ వస్తున్నామన్నారు. ఇప్పుడు మరోసారి వనమహోత్సవం పేరుతో ఆగస్టు 2వ తేదీన 2,46,00,000, 3వ తేదీన మరో 2 కోట్ల సాధారణ నిధులకు టెండర్లు పిలిచారని, ఈ టెండర్లను మేం బహిష్కరిస్తున్నామన్నారు. ఇప్పటికైనా అధికారులు, పాలకులు స్పందించి మాకు రావాల్సిన బిల్లును ఇప్పించాలని కోరారు. మాకు రావాల్సిన బిల్లుల కోసం ఆగస్టు 20వ తేదీ వరకు వేచి చూసి ఆ తర్వాత అవసరమైతే సమ్మెలోకి వెళ్తామని హెచ్చరించారు. ఇప్పటికైనా అధికారులు, పాలకులు స్పందించి కాంట్రాక్టర్లకు రావాల్సిన బిల్లులు విడుదల చేయాలని కోరారు.
2 తారీఖు నాడు జరగబోయే వన మహోత్సవం కానీ, 3 తారీఖు నాడు జరగబోయే జనరల్ ఫండ్ కానీ ఎట్టి పరిస్థితుల్లో మా కాంట్రాక్టర్లు ఒక్కరు కూడా అందరం ఏకతాటిగా ఉండి బహిష్కరణకు మేము తీర్మానం చేసుకున్నాం. కావున ఇప్పటికైనా అధికారులు కానీ నాయకులు కానీ మమ్మల్ని సంప్రదించి మా యొక్క బిల్లులను ఇప్పించాలని మా యొక్క మనవి. ఇలా మేము బహిష్కరించినా కూడా వాళ్ళు మమ్మల్ని పిలిచి సంప్రదించకుండా మా బిల్లులు ఇవ్వకుంటే ఆగస్టు 15 తర్వాత 20 తారీఖు వరకు కూడా మేము ఒక సమయం చెప్పడం జరిగింది. మేము ఇప్పుడు రిప్రజెంట్ చేయ కూడా మేయర్ గారికి, కమిషనర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు కూడా వారు ఆ లోపు స్పందించకుంటే ధర్నాకు కూడా మేము సిద్ధమవుతామని చెప్పి తీర్మానించుకోవడం జరిగింది. స్ట్రైక్ కూడా చేయడం జరుగుతుంది. ఇంకోటి ముఖ్యంగా ఇప్పుడు ఇది ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి 99% ఇక్కడ ఉన్న మా కాంట్రాక్టర్లు ఎవ్వరు ఒక్కరు కూడా వేయరు. ఇక్కడ జరిగింది ఏంటంటే ఒకటో రెండో పడ్డా తెలిసింది, అది కూడా వాళ్ళకి తెలియదు. మేము తీర్మానించిన ముందే వాళ్ళు టెండర్ వేయడం జరిగింది, ఒకరు ఇద్దరు.
దాదాపు ఒక 50 కోట్ల వరకు పెండింగ్స్ ఉన్నాయి. ఇంతవరకు మాకు ఎటువంటి పేమెంట్స్ లేవు. దాని మీద ఎవరు కానీ మేయర్ కానీ కమిషనర్ కానీ మిగతా ప్రజాప్రతినిధులు అయితే బిల్లులు రావడానికి ఎవరికి పట్టించుకుంటలేరు. కావున దయచేసి ఇప్పటికైనా మా బాధలు అర్థం చేసుకొని పేమెంట్లు తొందరగా ఇప్పగలరని.
కష్టాలు భరించుకుంటూ మానసిక వేదనకు గురవుతూ ఇక్కడ ఎన్నో కార్యాలు చేసి, అంటే పనులు చేసి వాళ్ళ బిల్స్ రాక మానసిక వేదనకు గురవుతున్నారు. ఒక్కరు కూడా ఇంటి పట్టు లేకుండా ఇక్కడ 24 గంటలు ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నా కూడా ఇక్కడ ఉన్న పాలకవర్గం కానీ ఇక్కడున్న అధికారులు కానీ వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించుకుంటూ ఫైల్ మూవ్మెంట్ జరగడం లేదు. ఒక్క చెక్కు రాస్తే మళ్ళీ నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో కూడా దాన్ని రెన్యువల్ చేసి మళ్ళీ ట్రెజరీలో అప్పచెప్తే ఈ రోజు వరకు కూడా పాస్ అయిన సందర్భాలు లేవు.